హలో అందరికీ, ఇదైతే మా తుకం. ఇంకో వారం పదిహేను రోజులైతే ఏతకత్తది. తరచుగా మూడు రోజుల నుంచి వర్షం పడడంతో నీళ్ళు ఆనేయడం జరిగింది. ట్రాక్టర్ వచ్చేసింది, దున్నేస్తున్నాం. వర్షం తరచుగా పడడం వల్ల మడ్లలో నీళ్ళు అయితే ఒక అర్ధగంట సేపు మోటార్ వేస్తే అయితే నీళ్ళైతే నిలిచినాయి. ట్రాక్టర్తోనైతే దున్నకాలు బురదకి స్టార్ట్ చేసినాం. అన్నైతే రివర్స్ మస్తు కొడుతుండు. ఫస్ట్ ఒట్టికి దున్నలే, ఇప్పుడే ఫస్ట్ బురదకి డైరెక్ట్ బురదకే దున్నేస్తున్నాం. అన్న మాత్రం ఉరం దగ్గర నుంచి పారతో ఉరం చేసినట్టుగా చెక్కినట్టుగానే దున్నుకొస్తుండు. చాలా అంటే చాలా మంచిగా దున్నుతుండు అన్న. ఇంకొన్ని నీళ్ళు అయితే బాగుండిపో. ఇంత కష్టం చేసి ఎట్టి కష్టం చేస్తే అప్పటికి ఎండేదేదో పండేదేదో. ఇప్పటి నుంచి భయపడుకుంటే అప్పటి వరకు ఇది చేయాలి. తుకం పోస్తాము, నాటేస్తాము, అప్పటికి రోగం పడుతుంది, కింది మందు మీది మందు. కరెక్ట్ మంచిగా చేతికొచ్చే టైంకి వర్షం పడుతుంది, మొత్తం నీళ్ళు అవుతాయి. చేతికొచ్చిన పంట ఇది అయిపోయిందని అట్లా భయపడాలి. పంట వేసిన నుంచి భయపడాలి, అది చేతికి వచ్చేదాకా, గిన్నెలున్న బుక్ అన్నం నోట్లోకి వచ్చేదాకా భయపడాలి. వ్యవసాయం అంటేనే అది. అంత కష్టపడి వ్యవసాయం చేసినా రైతులకు మాత్రం ఎవ్వరు కొంచెంలో కొంచెం కూడా ఎవ్వరు విలువియ్యరు. ఇంత కష్టం చేసి ఇంత పంట పండించినా ఎవ్వరు విలువియ్యరు. రైతే రాజు అంటారు. ఎప్పుడైతాడో రాజు, రైతు రాజు ఎప్పుడైతాడో, రైతు రాజు ఎప్పుడు కాలేడు. చెయ్యదు కూడా ఈ ప్రపంచం రైతును రాజు అస్సలే చెయ్యదు. ఏదన్నా అవసరం ఉండి ఆఫీసర్ల దగ్గరికి పోతే రైతు బురద బట్టలు వేసుకుంటే వాడిని ఒక బిచ్చపోని కంటే అభిమానం చూస్తారు. అదే గద్దర్ బట్టలు వేసుకొని ఉద్దర మాటలు మాట్లాడటం మాత్రం ఐదు నిమిషాలలో వాని పని ఒడసగొడతారు. మనది ఒక రోజులో అయ్యే పని ఒక నెల తెప్పించుకుంటారు అలా. రైతు అంటే అంత విలువ లేదు. రైతు కష్టపడి పండించిన అన్నమే తింటారు, కానీ రైతుకు న్యాయం చెయ్యరు. రైతును చూస్తేనే ఏడనన్నా బురద బట్టలతో ఇట్లా పోయిండంటేనే కదా ఎవడో అంటువ్యాధోడు వచ్చినట్టుగా భావిస్తారు ఆ రైతుని. అంతేగాని మన కడుపు నింపే ఒక అన్నదాత అని మాత్రం ఎవరు ఎప్పటికీ గుర్తించరు. ఇది మాత్రం నిజం. ఏదన్నా పనుందని ఆఫీసర్ల దగ్గరికి పోతే మాత్రం చాలా అంటే చాలా అనుభవం. ఒక్క రోజులో అయ్యే పని ఒక్క నెల తిప్పిస్తారు. అదే మంచిగా వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుపోయినామా వా ఒక్క నిమిషంలో పని చేస్తారు. అది ఎంత పెద్ద కష్టమైనా సరే, సార్ కూర్చోండి సార్, సార్ కూర్చోండి సార్ అంటారు. వాళ్ళకి కాదు విలువ ఇవ్వాల్సింది, మాలాంటి పేద రైతులకి ఇవ్వాలి.
మేము మీ కడుపు నింపుతున్నాం. మీరు టైంకి అలా ఏసీ రూమ్లో కూర్చొని కుర్చీలో గిర్రున తిరిగి ఒకటి కాగానే అన్నం కడుపు నిండా తింటారు, రాత్రికి కడుపు నిండా తింటారు, పొద్దున కడుపు నిండా తింటారు. దానికి కారణం మేము. మీ మీద కోపంతో మేమే పంట పండించకుంటే అప్పుడు ఏం తింటారు? ఏడికైనా కొనుక్కొచ్చుకొని తింటారు. సరే కొనుక్కొచ్చుకుంటున్నాం అంటారు, ఆ కొనుక్కొచ్చుకునే బియ్యము ఎవరు పండిస్తారు? మా రైతులేగా పండించేది. ఒక్కసారి రైతుల గురించి ఆలోచించండి. రైతు ఎంత కష్టపడితే, వాళ్ళు ఎంత రెక్కలు ఇది చేసుకుంటే, ఎంత రెక్కలు ముక్కలు చేసుకుంటే మన కడుపులోకి వస్తుందని ఒక్క విషయం ఆలోచించండి మా రైతుల కోసం. అదంతా వదిలేద్దాం. ఈ జనాల గురించి ఎంత చెప్పినా వేస్ట్, చెప్పుకొని వేస్ట్, సమయం వృధా తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పటికైతే అన్న నాలుగు మడ్లు దున్నేసిండు, ఇంకా రెండు మడ్లు దున్నేస్తే అయిపోతుంది. కరెంటు పోయింది, మధ్యలో కరెంటు పోయింది. ఇంకొంచెం నీళ్ళు అయితే అన్నకి దున్నని మంచిగా ఉంటుండే. ఈ బురద ఎక్కువ నీళ్ళు లేకపోవడంతో బురద బురద అవుతుంది, అన్నకు కూడా ఇబ్బంది అవుతుంది పాపం దున్ననికి. నిపియడము కంప్లీట్ అయిపోయింది. ఉరాలు స్టార్ట్ చేసినాం. ఇంకా ఉరాలు ఒక రెండు మూడు రోజులలో చేసేస్తే వారం పదిహేను రోజుల వరకల్లా నాటుకొస్తుంది తుక్కం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం కొట్టడం మర్చిపోకండి. Please support my channel.